ఎలా ఉందండి ర్యాలీ? ఎలా ఉంది? ఎలా ఉంది? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ర్యాలీ మూడు నెలల క్రితం అనుకున్నారు, నలభై నెలల నలభై రోజుల క్రితం నుంచి అనుకున్నారు. ఈ ర్యాలీ త్రికరణ శుద్ధిగా స్టార్ట్ చేసింది వారం క్రితమే. Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో ఏంటండి విజయదశమి మరియు గాంధీ జయంతి సందర్భంగా ఏంటండి పండగలు లేవు మనకు, పండగలు చేసుకోరా? That is pyramid master. Patri sir అన్నారు, సార్ మీ తదనంతరం ఎవరంటే, నేను చెప్పాను, నేను గురువుని కాదు, మీలోని గురువుని పరిచయం చేయడానికి వచ్చిన బాహ్యమిత్రుడు నేను. నా తదనంతరం ఎవరు లేరు, నా ద్వారా మైత్రి ద్వారా ఎవరైతే ధ్యానాన్ని అందుకున్నారో వారందరూ నా తదనంతరం అన్నారు. నా దానికి నిదర్శనమే ఈరోజు విజయదశమి పండగ రోజు ఇంతమంది ధ్యానులు వచ్చారు, ఇంతమంది స్త్రీమూర్తులు వచ్చారు. మరి అన్నారు ఆయన, నా ఒకే ఒక కోరిక, ఒకగానొక కళ, అహింసాయుత భూలోకం యొక్క సంపూర్ణ సాక్షాత్కారాన్ని కల్లారా వీక్షించడం, అదే నా దృఢ నిర్ణయం అన్నారు. అయిద్దంటారా? ఆయన ప్రతిరూపాలుగా ఇంతమంది ఉంటే ఎందుకు అవ్వదు? ఒక మంది శిష్యులు తయారు చేస్తాడు, కొందరు తయారు చేస్తాడు. మన గురువు సంకల్పం ఏంటంటే ఈ భూమండలం మొత్తము శాకాహార జగత్గా చేయడం. ఒక మహత్తరమైన సంకల్పం ఉంటే మహత్తరమైన కార్యాలు చేస్తాం, మహత్తరంగా మన చైతన్యం అభివృద్ధి చెందుతుంది. ఆ మహాజ్ఞాని మహాయోగీశ్వరుడు యొక్క సంకల్పంలో భాగస్వాములు అవుతే మనం కూడా అలాగే అవుతాం. మరి ఈ మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం మెగా శాకాహార సద్భావన ర్యాలీ ప్రతి జిల్లాలో జరుపుకోవాలా వద్దా? ప్రతి నెల జరుపుకోవాలా వద్దా? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ, ముంబై చేద్దామా వద్దా? మరి చాలా ప్రముఖులు మన ఏపీ తెలంగాణ ప్రముఖులందరూ పూనుకొని అనుకున్నారు. అవేంటంటే తెలంగాణలో ప్రతి నెల నాలుగో ఆదివారం, ఏపీలో తెలంగాణలో ఆఖరి ఆదివారం, ఏపీలో రెండో ఆదివారం చేపట్టాలని తలపెట్టాము. ఆ సంకల్పం చేసిన మహానుభావులు అందరికీ ఒకసారి గట్టి క్లాస్ కొడదాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు అక్టోబర్ రెండో తేదీన విజయదశమి అంటే సంశయించాం. మరి సీను గారు విజయదశమి ఆలోచించండి అంటే, సార్ ఇదే వరమేమో, ఇదే నేచర్ ఇచ్చిన వరమేమో అన్నారు. ఆయన ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఈ సెవెన్ డేస్ ఆయన, నేను, అనిత గారు, ఇంకా చాలామంది ఉన్నారు, నిద్రపోలేదు, ఏం చేస్తున్నామో తెలియదు, ప్రో ఈ ప్రోగ్రాం కోసం ముందుకెళ్ళారు. వారందరికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం ఫ్రెండ్స్.
మరి అతి త్వరలో వచ్చే సంవత్సరం ఢిల్లీలో చేసుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం రెండు ర్యాలీలు నేషనల్ నేషనల్ క్యాపిటల్స్లో చేసుకోబోతున్నాం. Within two years international capitals New York అలాంటి సిటీస్లో చేసుకోబోతున్నాం. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ నెలలో ఢిల్లీలో చేసుకోబోతున్నాం. చేసుకుందామా? వెళ్దామా? చలో బ్రహ్మర్షి పత్రిజీకే, బ్రహ్మర్షి పత్రిజీకే. Okay friends, thank you, thank you, thank you.